June ఇరవై పంతొమ్మిది వందల తొంభై ఒకటి సాయంత్రం ప్రధానమంత్రి నరసింహారావు తన కేబినెట్ సెక్రటరీ నరేష్ చంద్ర ఇచ్చిన ఎనిమిది పేజీల లేఖను చదవగానే ఉలిక్కిపడ్డారు. భారతదేశం కేవలం ఎనిమిది వందల తొంభై మిలియన్ డాలర్ల విదేశీ మారక ద్రవ్యంతో మిగిలిపోయింది. ఈ క్లిష్ట పరిస్థితి నుంచి దేశాన్ని గట్టెక్కించేందుకు అప్పట్లో దేశ ప్రధానిగా ఉన్న పీవీ నరసింహారావు డాక్టర్ మన్మోహన్ సింగ్ను ఆర్థిక శాఖ మంత్రిగా నియమించారు. ఇందిరాగాంధీకి ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న పిసి అలెగ్జాండర్ తన ఆత్మకథ Through the Corridors of Power and Insiders స్టోరీలో తాను ఎలా మన్మోహన్ను పదవిని స్వీకరించేందుకు ఒప్పించారో రాసుకొచ్చారు. జూన్ ఇరవయో తేదీన నేను మన్మోహన్ సింగ్ ఇంటికి ఫోన్ చేశాను. ఆయన యూరప్ వెళ్లారని, ఆ రాత్రి ఆలస్యంగా తిరిగి వస్తారని ఆయన సేవకుడు చెప్పారు. జూన్ ఇరవై ఒకటి నేను ఫోన్ చేసినప్పుడు ఉదయం ఐదున్నర గంటలకు అతని సేవకుడు మన్మోహన్ నిద్రిస్తున్నారని, లేపడం కుదరదని చెప్పారు. నేను పట్టుబట్టిన తర్వాత అతన్ని లేపాడు. నిన్ను ఆర్థిక మంత్రిని చెయ్యాలని నరసింహారావు సందేశాన్నిచ్చారని మన్మోహన్కు చెప్పాను అని రాసుకొచ్చారాయన. ప్రమాణ స్వీకారానికి ముందు మన్మోహన్ సింగ్తో నరసింహారావు ఇలా అన్నారట: మీకు పనిచేసేందుకు పూర్తి స్వేచ్ఛనిస్తున్నాను. మీ విధానాలు విజయవంతమైతే మేమంతా దానికి క్రెడిట్ తీసుకుంటాము. కానీ విఫలమైతే మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది అని చెప్పారట.